అరవింద్కి పుట్టిన పాపని ఎలా అయినా చంపేయమని నర్స్కి మురళీకృష్ణ చెప్తూ ఉంటాడు. అది విని అరవింద్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా ఆయన ఎంత కుట్ర పన్నుతున్నాడా అని చెప్పి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎలాగైనా నా బిడ్డని నేను కాపాడుకుంటానని చెప్పి అరవింద్ అయితే అక్కడి నుంచి తప్పించుకుంటూ ఉంటుంది. ఇక విక్కీ అయితే పద్మ అరవింద పాపని చూడడానికి వస్తూ ఉంటాడు. ఇక అరవింద్ అయితే మురళీకృష్ణ నుంచి తన పాపని కాపాడాలని అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అలా పారిపోతూ ఒక దగ్గర దాంగుంటూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే విక్కీ దగ్గరికి వచ్చి, సారు మా అరవింద వదిన ఉన్ను పాప కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే విక్కీ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అక్క కనిపించడం లేదా, అక్క ఎక్కడికి వెళ్ళింది, అక్క ఇంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏమో సారు నాకు తెలియడం లేదు, వదిన పాప ఇద్దరు కనిపించడం లేదు అని అయితే అంటూ ఉంటారు. ఇక అరవింద్ అయితే మురళీకృష్ణ నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అదే టైంలో అరవింద్కి విక్కీ కనిపిస్తూ ఉంటాడు. విక్కీ విక్కీ అని పిలుస్తూ ఉంటుంది. అయినా విక్కీకి వినిపించదు. అమ్మో నా పాపని ఎలాగైనా కాపాడుకుంటాను, నేనేమైపోయినా పర్లేదు కానీ నా పాపని కాపాడుకుంటాను అని చెప్పి అరవింద్ అయితే ఎలా పైకి ఎక్కబోయేసరికి మురళీకృష్ణ ఆ మెట్ల స్టెప్ పై నుంచి దిగుతూ ఉంటాడు. అది చూసి అరవింద్ అయితే అక్కడి నుంచి దాంగుంటూ ఉంటుంది. ఇక మురళీకృష్ణ అయితే అరవింద్ని వెతుకుతూ ఉంటాడు. ఇక అరవింద మురళీకృష్ణకి కనిపించకుండా దాంగుంటూ ఉంటుంది. ఇక పద్మావతి విక్కీ అయితే అరవింద్ పద్మ అరవింద కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అరవింద కనిపించకపోవడంతో సారు పా వదిన పాప ఎక్కడికి వెళ్ళారో అర్థం అవడం లేదు, వదిన ఈ పరిస్థితిలో ఎందుకంత అలాగా వెళ్ళిందో నాకు అర్థం అవడం లేదు అని చెప్పి పద్మావతి విక్కీతో అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాం పద్మావతి, మా అక్కని ఎక్కడి నుంచి ఎక్కడైనా వెతుకుతామని చెప్పి అంటూ ఉంటాడు. అయినా మా అక్క ఎందుకు ఇలా తప్పించుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైంది అని చెప్పి అయితే విక్కీ చాలా బాధపడుతూ ఉంటాడు. అదే అర్థం అవడం లేదు సార్ అని చెప్పి పద్మావతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది.